హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములు. ఈ మనువాదం అనే గోలియతు, మనువాదం అంటే మంత్రవాదమే. మంత్రవాదం అంటే మంత్రాలకు పవర్ ఉందని నమ్మే వాళ్ళనే మనువాదులు, మంత్రగాన్లు అంటారు. వాళ్ళ మంత్రాలకు ఎలాంటి పవర్ లేదని చరిత్రలో నిరూపింపబడింది. ఒకవేళ అలాంటి పవరే ఉంటే ఈ సమాజం ఆ పవర్కు అనుగుణంగా నిర్మించబడి ఉండేది. కానీ సమాజ నిర్మాణం అలా లేదు. హెచ్చుతగ్గులతోనూ, తారతమ్యాలతోనూ, వివక్షతలతోనూ, భేదాలతోనూ ఉన్నది. అంటే ఇవి భౌతికమైన నిర్బంధాలు, కట్టడాలు. ఈ మనువాదం యొక్క టార్గెట్ ఏమిటంటే, మంత్రవాదం యొక్క టార్గెట్ ఏంటంటే మనిషి నైతిక బలాన్ని నిర్బంధించడం, సాంఘిక అవసరాలతో నిర్బంధించి భౌతికంగా మనిషిని అనైతిక మత్తులో నడిపించడం. ఈ విషయాలు చాలామంది పాస్టర్లకు అర్థమవుతాయి. దీని మూలంగానే మన దేశంలో ఒక పాస్టర్లనే కాదు, ఎవరైతే నాయకత్వంలో ప్రజల కోసం ఉంటున్నారో వారిని ఈ యొక్క మనువాదం అనేది ముందుగా టార్గెట్ చేసి వాళ్ళని లీడర్ ఫెయిల్యూర్స్, బలహీనలను చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా వారు బలమైన నైతిక సామర్థ్యాన్ని ప్రదర్శించకుండా మన కులస్తుడే అన్నట్టుగానే ఉంటాడు కానీ మన కుల స్వభావం ఉండదు. మన పార్టీ వాడు అన్నట్టే ఉంటాడు కానీ సిద్ధాంత పార్టీ అన్నట్టే ఉంటాడు కానీ సిద్ధాంతంలో ఉండడు. భక్తుడు అన్నట్టే ఉంటాడు కానీ భక్తునిలాగా ఉండడు. ఎందుకంటే అది మనిషిని అనైతిక మత్తులో ఉంచుతుంది. అది కంచెలాగానే ఉంటుంది కానీ కంచె కాదు, ఆ కంచె సేను మేస్తుంది. తేనె పూసి తేనె పూసిన కత్తి లాంటి స్వభావం, మేక వన్నె లాంటి స్వభావం, అంతే తడిగుడ్డలతో గొంతులు కోసే స్వభావము ఈ యొక్క మంత్రవాద వాళ్ళకి, అంటే మంత్రాలకు పవర్ ఉందని నమ్మే వాళ్ళకే అలాంటి స్వభావం ఉంటుంది. ఒక పాస్టర్లే చెడ్డవారని కాదు, ఎవరైతే నాయకులందరూ చెడ్డవారని కాదు, ఎవరైతే ఈ అనైతిక మత్తులో ఉంటున్నారో వాళ్ళంతా నీతి విషయాలు కేవలం పైకి మాట్లాడుతూ నైతిక విషయాలలో ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో వాళ్ళంతా మనువాదులే. నీతులు పైకి మాట్లాడుతూ అనైతిక మత్తులో ఉండి ఉండి నీతి పట్ల ప్రజలలో బలహీనంగా బలహీనంగా ఉంటున్నారో వాళ్ళంతా దాని తొత్తులే. కాబట్టి ఇది అంత్యదినాల్లో జరుగుతుంది. మనుషులందరూ ఇంకా వారిలో ప్రేమలు తగ్గిపోతుంది, అనేకుల్లో ప్రేమ తల్లారి ప్రేమ తగ్గిపోయి అక్రమం విస్తరిస్తుంది. ఇలాంటి సమయంలోనే.